హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE TELUGU MAHARASHTRA GOVT ఐదవ తరగతి సరళ భారతి అనేటువంటి పుస్తకంలోనిది ఆ తలకట్టు. తలకట్టు గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇక్ ప్లస్ ఆ కలిస్తే కా, ఆ ప్లస్ దీర్ఘ దీర్ఘము అంటారు. దీన్ని ఏమంటారంటే ఫస్ట్ దాన్ని వచ్చేసి తలకట్టు అంటారు. తర్వాత వచ్చేసి దీర్ఘము కా, ఈ తర్వాత వచ్చేసి గుడి, గుడికి వచ్చేసి గీ, కి, ఈ అనేటువంటిది ఇక్కడ చూడండి కీ ఏ విధంగా మారుతుంది అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎక్ ప్లస్ ఈ వచ్చేసి కీగా మారుతుంది, ఎక్ ప్లస్ ఊ వచ్చేసి కూగా మారుతుంది. వాటిని గుడింతాలను వచ్చేసి ఏ విధంగా మా పలుకుతామనేటువంటి చూద్దాము. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, సుడి, సుడి దీర్ఘము, ఏత్వము, ఏత్వము, ఐత్వము, ఓత్వము, ఓత్వము, ఔత్వము. ఈ యొక్క గుడింతాలు వచ్చేసి అచ్చులు హల్లు కలిసే మనకు వచ్చేసి ఈ యొక్క గుడింతాలుగా మారుతుంది. చూడండి, ఎక్ ప్లస్ ఆ వచ్చేసి కా, ఎక్ ప్లస్ ఆ కా, ఎక్ ప్లస్ ఈ కి, ఎక్ ప్లస్ ఈ కీ, ఎక్ ప్లస్ ఊ కు, ఎక్ ప్లస్ ఊ కు, ఎక్ ప్లస్ రు క్రూ, ఎక్ ప్లస్ రు క్రూ, ఎక్ ప్లస్ ఏ కే, ఎక్ ప్లస్ ఏ కే, ఎక్ ప్లస్ I కై, ఎక్ ప్లస్ ఓ కో, ఎక్ ప్లస్ ఓ కో, ఎక్ ప్లస్ ఔ కౌ. మనం వచ్చేసి తలకట్టుతో కూడినటువంటి పదాలని మనము చూద్దాం. ముందు గడప, అల, వల, కల, పనస, పలక, కడవ. ఇవి తలకట్టుతో కూడినటువంటి పదాలని మనం చూస్తున్నాము. కమల నడక, హంస నడక. తర్వాత దీర్ఘముతో కూడినటువంటి పదాలని మనం చూద్దాము. తామర, మాట, పాట, బాట, జాతర, కాకర, వానరం, మా పాప బంగారు పాప. ఆ తర్వాత గుడి, గుడి దీర్ఘముతో కూడినటువంటి పదాలు చూద్దాము. గిరి, సిరి, శిల, పిలక, చిలక, కిటికీ, మిడత, ఆ గిలక పాప గిలక, వీణ, సీత, పీట, బీర, దీపం, మీగడ, శివాజీ, జీజాబాయి వీరమాత. ఇక్కడ ప్రాసపదాలని జతపరుద్దాము. కల, వల, మాట, బాట, జాతర, పాతర, తాత, మాత. సో ఈ విధంగా వచ్చేసి జతపరచండి. మొదటి అక్షరానికి దీర్ఘం పెట్టి చెప్పండి, రాయండి. ఇక్కడ చూడండి, పదం పాదం, కలం కాలం, వరం వారం, జమ జామ. తర్వాత కా అక్షరంతో మొదలగు పదాలు, కా చివరి అక్షరంతో కల పదాలను ఐదింటిని రాయండి.
కమల, పలక, కల, కదం, కడప, కలప, కవల. ఇక్కడ వచ్చేసి కా ఎండుతో ఉండేటువంటి పదాలు నడక, పడక, గిలక, పిలక, కలక. తర్వాత కుండలీకరణాలలోని అక్షరాలను ఉపయోగించి దీర్ఘము, కొమ్ము దీర్ఘములతో వచ్చేటువంటి పదాల పేర్లను రాయండి. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు మైన పైన ఇచ్చినారు, వాటిని ఉపయోగించి వీటిని సరిచేసి రాయండి. ఇక్కడ చూడండి, విమల, సీత, గిరిజ, లీల, జానకి, గీత, కిటికీ, గిరీశం. రెండు పదాలు కలిపి కొత్త పదాలను రాయండి. పాపజడ, వీరమాత, బీరతీగ. తర్వాత పొడుపు కథలు విప్పండి, చెప్పండి. మా తాత డబ్బును లెక్క పెట్టలేము, మా అవ్వ చీర మడత పెట్టలేము, నక్షత్రాలు, ఆకాశం. ఇక్కడ కింద రెండు ఇచ్చినారు చూడండి, వాటిల్ని మనము ఇప్పుడు చూడబోతున్నాము. కిటకిట తలుపులు కిటారు తలుపులు ఎప్పుడు తెరచిన చప్పుడు కావు, కంటి రెప్పలు. పై పైనొక నాలుక కిందొక పలక, పలకల నడుమ మెలికల పాము, నాలుక. ఇప్పుడు మనము కొమ్ము కొమ్ము దీర్ఘముతో కూడినటువంటి పదాలని మనము చూడబోతున్నాము. గుడి, ముడి, పులి, గుహ, కురులు, గురువు, పురుగు, గురువుల మాట వినుము. దీర్ఘముతో కూడినటువంటి పదాలు చూద్దాము. కూజ. కొమ్ము దీర్ఘముతో కూడినటువంటి పదాలు చూద్దాము. కూజ, సూది, పూలు, మూట, కూతురు, శూలము, తూరుపు, రాముడు దశరథుని కుమారుడు. తర్వాత సుడి సుడి దీర్ఘముతో కూడినటువంటి పదాలు చూద్దాము. తర్వాత ఏత్వముతో కూడినటువంటి పదాలు వృక్షము, కృతి, శృతి, కృప, గృహం, నృపుడు, తృణం, మాతృభాష మృదు మధురం, గెల, వెల, మెడ, చెవి, చెరకు, తెలుగు, వెలుగు, ఆ గెల వెల ఎంత. బొమ్మతో పదాన్ని జత చేసి కొత్త పదాన్ని రాయండి. చిరుత గుహ, గులాబీ పువ్వు, కూజా నీరు. ఇక్కడ క్రింది పదాలకు పట్టికలలో వేరు చేసి రాయండి. సుడి సుడి దీర్ఘము, ఇక్కడ సుడి సుడి దీర్ఘముతో కూడినటువంటి పదాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటిని వేరు చేసి పెట్టెలో రాయండి. నురుగు, చురుకు, తుపాకీ, పులుపు, సుడి. సుడి దీర్ఘంతో కూడినటువంటి పదాలు గూడు, దూడ, మూడు, రూపాయి, జూలు. క్రింది అక్షరాలను జతపరిచి పదాలని రాయండి. కృతం, కృషి, కృతి, కృ కృష్ణ, కృప. బొమ్మలను చూసి పదాలు రాయండి. గుడిసె, గూడు, శూలం, నెమలి.